హాయ్ ఫ్రెండ్స్, మీకు స్వాగతం మన ఛానల్కి. ఇక్కడ మనం టెక్నాలజీ, డిఫెన్స్ ఆసక్తికరమైన అంశాల గురించి మాట్లాడుకుంటాం. ఈరోజు మనం చర్చించుకోబోయే టాపిక్ చాలా స్పెషల్. భారత నౌకాదళం యొక్క అత్యంత శక్తివంతమైన స్టెల్త్ టెక్నాలజీతో కూడిన కోల్‌కతా-క్లాస్ డిస్ట్రాయర్స్. ఈ వీడియోలో ఈ డెస్ట్రాయర్స్ యొక్క design, Barak eight SAM, BrahMos missiles, ఇంకా ఎన్నో వివరాలను మీతో పంచుకోబోతున్నాను. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సిద్ధంగా ఉన్నారా మరి? Let's dive in. KolkataClass destroyers లేదా ప్రాజెక్ట్ ఫిఫ్టీన్ ఏ అని కూడా పిలుస్తారు. భారత నౌకాదళం యొక్క అత్యంత ఆధునికమైన స్టెల్త్ గైడెడ్ మిసైల్ డెస్ట్రాయర్స్. ఈ డెస్ట్రాయర్స్ను మజగాం డాక్ లిమిటెడ్ ఎండిఎల్ భారతదేశంలోనే నిర్మించింది. ఈ క్లాస్లో మూడు షిప్స్ ఉన్నాయి: ఐఎన్ఎస్ కోల్కతా, ఐఎన్ఎస్ కొచ్చి, ఐఎన్ఎస్ చెన్నై. ఈ మూడు షిప్స్ రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పదహారు మధ్యలో సర్వీస్లోకి వచ్చాయి. ఈ డెస్ట్రాయర్స్ భారత నౌకాదళం యొక్క అతిపెద్ద డెస్ట్రాయర్స్ మాత్రమే కాదు, స్టెల్త్ టెక్నాలజీతో భారతదేశం సొంతంగా నిర్మించిన మొట్టమొదటి షిప్స్ కూడా. ఈ డెస్ట్రాయర్స్ డిజైన్ చాలా యూనిక్గా ఉంటాయి. ఈ షిప్స్ పొద పొడవు నూట అరవై మూడు మీటర్లు, వెడల్పు పదిహేడు పాయింట్ నాలుగు మీటర్లు, డ్రాఫ్ట్ ఆరు పాయింట్ ఐదు మీటర్లు, ఫుల్ లోడ్ డిస్ప్లేస్మెంట్ సుమారు ఏడు వేల నాలుగు వందల టన్నులు. స్టెల్త్ టెక్నాలజీ వల్ల ఈ షిప్స్ శత్రు రాడార్లకు సులభంగా కనిపించవు. రాడార్ క్రాస్ సెక్షన్ ఆర్సిఎస్ తగ్గించడానికి ఈ షిప్స్ డిజైన్లో ప్రత్యేక ఆకారాలు, కోణాలు ఉపయోగించారు. అంతేకాదు, ఈ ships advanced sensors, information warfare suite, modern power distribution సిస్టమ్స్తో అమర్చబడ్డాయి. ఇప్పుడు బరాక్ ఎయిట్ మిసైల్ గురించి మాట్లాడుకుందాం. బరాక్ ఎయిట్ లేదా L R S A M, long range surface to air missile, భారతదేశం మరియు ఇజ్రాయెల్ సంయుక్తంగా డెవలప్ చేసిన అత్యంత ఆధునిక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఇది. ఈ మిసైల్ రేంజ్ సుమారు తొంభై నుంచి వంద కిలోమీటర్లు ఉంటుంది. కొన్ని వెర్షన్లో నూట యాభై కిలోమీటర్ల వరకు కూడా ఉంటుంది. Fighter jets, helicopters, cruise missiles, anti ship missiles, drones, ఇలా ఏ రకమైన గాలి ఆధారిత బెదిరింపు అయినా సరే ఈ బరాక్ ఎయిట్ నిరో నిరోధించగలుగుతుంది. కోల్కతా క్లాస్ డిస్ట్రాయర్స్ లో నాలుగు eight cell vertical launching systems V L S ఉన్నాయి. అంటే మొత్తం ముప్పై రెండు బరాక్ ఎయిట్ మిసైల్స్ ను క్యారియర్ చేయగలుగుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ destroyers joint task force coordination J T C mode లో బరాక్ ఎయిట్ మిసైల్ ను విజయవంతంగా టెస్ట్ చేశాయి. ఇది అమెరికా తర్వాత ఆసియాలో మొదటి ఈ సామర్థ్యాన్ని సాధించిన నౌకాదళంగా భారత్ను నిలిపింది. ఇప్పుడు మనం బ్రహ్మోస్ మిసైల్ గురించి తెలుసుకుందాం. ఇవి కోల్కతా క్లాస్ డిస్ట్రాయర్స్ యొక్క ప్రైమరీ అఫెన్సివ్ వెపన్. బ్రహ్మోస్ అనేది భారతదేశం మరియు రష్యా సంయుక్తంగా డెవలప్ చేసిన సూపర్సోనిక్ క్రూయిజ్ మిసైల్స్.
దీని speed Mach two point eight నుంచి మాక్ త్రీ వరకు ఉంటుంది. అంటే శబ్దం కంటే మూడు రెట్లు వేగంగా. ఈ మిసైల్ రేంజ్ నాలుగు వందల యాభై కిలోమీటర్లు ఉంటుంది. ఇప్పుడు కొత్త వర్షన్లో ఆరు వందల కిలోమీటర్లకు అప్గ్రేడ్ అవుతోంది. బ్రహ్మోస్ యాంటీ షిప్ మరియు ల్యాండ్ అటాక్ సామర్థ్యాలు కలిగి ఉంది. స్టెల్త్ టెక్నాలజీతో రాడార్లకు కనిపించకుండా ఉంటుంది. కోల్కతా క్లాస్ డిస్ట్రాయర్స్ లో sixteen cell universal vertical launcher module U V L ఉంటుంది ఉంది. ఇది పదహారు బ్రహ్మోస్ మిసైల్స్ ని ఒకేసారి లాంచ్ చేయగలుగుతుంది. ఈ స్పీడ్, రేంజ్, స్టెల్త్ కాంబినేషన్ బ్రహ్మోస్ ను ప్రపంచంలోనే అత్యంత శక్తిమైన శక్తివంతమైన యాంటీ షిప్ మిసైల్స్ లో ఒకటిగా చేసింది. ఇక బరాక్ ఎయిట్ మరియు బ్రహ్మోస్ తో పాటు కోల్కతా క్లాస్ డెస్ట్రాయర్స్ లో seventy six mm Oto Melara naval gun కూడా ఉంది. ఇది యాంటీ షిప్ మరియు యాంటీ ఎయిర్ రెండింటికి ఉపయోగపడుతుంది. నాలుగు A K six thirty close in weapon systems C I Ws ఉన్నాయి. ఇవి దగ్గర దూరంలో ఎయిర్ డిఫెన్స్ కోసం ఉంటాయి. యాంటీ సబ్మరైన్ వార్ఫేర్ కోసం రెండు R B U six thousand rocket launchers, నాలుగు టార్పెడో ట్యూబ్స్ ఉన్నాయి. ఈ షిప్స్ లో రెండు హెలికాప్టర్స్ హెచ్ఏఎల్ ధ్రువ్ లేదా సీకింగ్ ఉంటాయి. సో దీనికోసం ఫ్లైట్ డెక్, ఎన్క్లోజ్డ్ హ్యాంగర్స్ కూడా ఉన్నాయి. ఇవి సర్వేలెన్స్ మరియు యాంటీ సబ్మరైన్ ఆపరేషన్స్ లో సహాయపడతాయి. ఈ destroyers combined gas and gas C O G A G propulsion systems ను ఉపయోగిస్తాయి. ఇందులో నాలుగు D T fifty nine reversible gas turbines ఉన్నాయి. ఈ సిస్టమ్ షిప్ ను ముప్పై నాట్స్ అంటే యాభై కిలోమీటర్లు గంటకి, సో అంతకంటే ఎక్కువ స్పీడ్లో నడిపిస్తుంది. షిప్లో ఎలక్ట్రిసిటీ కోసం what వాట్సిలా జనరేటర్స్ ని మరియు కిర్లోస్కర్ ఏసీ జనరేటర్స్ ని ఉపయోగిస్తున్నారు. కోల్కతా క్లాస్ డిస్ట్రాయర్స్ అనేక ఇంటర్నేషనల్ నావల్ ఎక్సర్సైజ్ లో పాల్గొన్నాయి. ఉదాహరణకి Malabar exercise twenty twenty, J I M A X twenty twenty, twenty twenty four and I N S Kolkata Gulf of Aden లో హౌతీ దాడుల నుండి వాణిజ్య షిప్స్ ను రక్షించడంలో కీలక పాత్ర పోషించింది. ఎంవి ట్రూ కాన్ఫిడెన్స్ షిప్స్ పై దాడి జరిగినప్పుడు ఐఎన్ఎస్ కోల్కతా ఇరవై ఒక్క మంది క్రూ మెంబర్స్ ని రక్షించింది. అలాగే ఎంవి రోయన్ హైజాక్ సమయంలో పదిహేడు మంది క్రూ మెంబర్స్ ని రక్షించింది, ముప్పై ఐదు పైరేట్స్ ను పట్టుకుంది. సో కోల్కతా క్లాస్ డిస్ట్రాయర్స్ మరియు సో ఇవి భారత భారత నౌకాదళం యొక్క బలానికి, టెక్నాలజీకి, సామర్థ్యానికి నిదర్శనం. Barak eight, BrahMos missiles, stealth టెక్నాలజీతో ఈ షిప్స్ భారతదేశాన్ని బ్లూ వాటర్ నేవీగా మార్చాయి. ఈ డిస్ట్రాయర్స్ భారతదేశంలో, I mean భవిష్యత్తులో మరిన్ని అప్గ్రేడ్స్తో ఇంకా శక్తివంతంగా మారనున్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కామెంట్స్లో మీ ఒపీనియన్ తెలియజేయండి. మీకు ఇలాంటి డిఫెన్స్ టాపిక్స్ మీద ఇంకా వీడియోస్ కావాలి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే మీకు కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ కొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.